మన telangana ప్రీతం ముఖ్యమంత్రి వర్యులు ఈ నెలలోనే telangana ఉద్యమకారులకు ఇచ్చిన హామీల అమలుని ప్రారంభించబోతున్నాడు. దయచేసి మనం డిమాండ్ చేయడం కాదు, ఈరోజు సమావేశం ఏంటంటే ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సమావేశం పెడుతున్నాం. ఈ నెలలోనే రేవంత్ రెడ్డి గారు ఉద్యమకారులకు ఇచ్చిన హామీల అమలు మీద ప్రకటన, స్పష్టమైన ప్రకటన చేయబోతున్నారు, అమలుని ప్రారంభించబో. కాబట్టి గత ఎనిమిది సంవత్సరాలుగా telangana ఉద్యమకారుల ఫోరం చేస్తున్న ఉద్యమము ఫలించబోతుంది. telangana ఉద్యమకారుల ఆత్మగౌరవం సంక్షేమం కోసం మనము ఎనిమిది సంవత్సరాల క్రితం ఇదే బషీర్బాగ్లో పిడికెడు మందితో telangana ఉద్యమకారుల ఫోరాన్ని ఏర్పాటు చేసినాం. గత ఎనిమిది సంవత్సరాలుగా మనము ముప్పై మూడు జిల్లాలు తిరుగుతూ అనేక కమిటీలు వేస్తూ telangana ఉద్యమకారుల అంశాన్ని ఎజెండాగా మార్చడం జరిగింది. మన యొక్క పోరాట ఫలితంగానే గత కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో మేము అధికారాలకు వస్తే రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం ఇస్తాం, పెన్షన్ సౌకర్యం ఇస్తామని హామీ పెట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ వచ్చి దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ రెండు సంవత్సరాలు కూడా మనం నిత్యం అడుగుతూనే ఉన్నాం. అయితే రేవంత్ రెడ్డి గారు ఈ నెలలోనే ఇచ్చిన హామీల అమలును ప్రారంభించబోతున్నాడు. కాబట్టి telangana ఉద్యమకారుల కోసం మొట్టమొదటిగా గొంతెత్తిన సంఘంగా మనము ఇలా రేవంత్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ గారికి మనం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చప్పట్లో అందరూ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు గత అసెంబ్లీ సమావేశాల్లో పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడినప్పుడు, మనం వెళ్ళి కలిసినప్పుడు ఆ రోజు శాసన మండలిలో పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా బయటికి వచ్చి మన అందరం కూడా ఆ రోజు మహేష్ కుమార్ గౌడ్ గారికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ రోజే మహేష్ కుమార్ గౌడ్ గారు శాసన మండలిలో ఉద్యమకారుల హామీల గురించి మాట్లాడటం జరిగింది. అయితే పొన్నం ప్రభాకర్ గారు కూడా శాసన సమావేశాల్లో మేము ఉద్యమకారులకు ఇచ్చిన హామీలని ముఖ్యమంత్రి గారితో చర్చించి త్వరలో అమలుని చూస్తాం, సాధ్యసాధ్యాలు చూస్తాను కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. అయితే ఈ రోజు మనకు వచ్చిన సమాచారం మేరకు ఈరోజు రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసే మొట్టమొదటి కార్యక్రమం telangana ఉద్యమకారుల ఫోరం చేద్దామనే ఉద్దేశంతోనే ఈరోజు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారికి, మహేష్ కుమార్ గౌడ్ గారికి, అదేవిధంగా వివేక్ గారికి, మన మంత్రివర్యులు వివేక్ గారికి, శ్రీధర్ బాబు గారికి, వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దయచేసి ఈ సందర్భంగా ప్రతి ఉద్యమకారుడికి ఒకటే చెప్తున్నాం, మన త్యాగాలతో ఆత్మ బలిదానాలతో వచ్చిన telangana రాష్ట్రంలో ఎనిమిది సంవత్సరాల క్రితం ఉద్యమకారుల్ని పూర్తిగా మర్చిపోవడం జరిగింది. మర్చిపోయిన సమయంలో మనం telangana ఉద్యమకారులను ఏర్పాటు చేసి ఈరోజు ఉద్యమకాల అంశాన్ని ఎజెండా చేసినాం. ఈరోజు ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను కూడా నెరవేర్చుకోబోతున్నాం. కాబట్టి ఈ సందర్భంగా మన అందరం కూడా రేవంత్ రెడ్డి గారికి అండగా ఉండాల్సిన అవసరం కూడా ఉన్నది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. అయితే ఈరోజు telangana జాతిపిత ఎవరనే అంశం చర్చకు వస్తుంది. మేము వ్యక్తిగతంగా కేసీఆర్ గారికి వ్యతిరేకం కాదు, ఉద్యమ నాయకుడిగా కేసీఆర్ని గౌరవిస్తాం. కానీ జాతిపిత అంటే మేము telangana ఉద్యమకారుల ఫోరం చేసేది మొట్టమొదటిగా telangana జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్. తర్వాత తొలి ఉద్యమంలో, తొలి దశ ఉద్యమంలో చనిపోయినటువంటి మూడు వందల అరవై తొమ్మిది మంది ఉద్యమకారులు. తర్వాత మలి దశ ఉద్యమంలో పన్నెండు వందల పైగా పైగా ఆత్మ బలిదానాలు చేసుకున్నారు. వాళ్ళే జాతిపితలు. అంతే తప్పితే రాజకీయ నాయకులు కాదు జాతిపితలు. telangana ఉద్యమానికి నాయకత్వం వహించిన వాళ్ళు కాదు జాతిపితలు. ఎవరైతే నిస్వార్థంగా telangana రాష్ట్ర సాధన కోసం పనిచేసిరో వాళ్ళే జాతిపితలు. ఈరోజు జయశంకర్ సార్ గారు చనిపోయే వరకు ఎటువంటి అధికార పదవి తీసుకోలేదు. శ్రీకాంతాచారి బలిదానం చేసుకున్నాడు, పెట్రోల్ తగలబెట్టుకున్నాడు. ఈశాంత్ రెడ్డి గారు, అట్లా సిరిపురం యాదయ్య గారు, పోలీసు కిష్టయ్య గారు, వీళ్ళందరూ కూడా నిస్వార్థంగా ఆత్మ బలిదానాలు చేశారు telangana రాష్ట్రం కోసం. కాబట్టి ఈరోజు telangana జాతిపిత ఎవరంటే ప్రొఫెసర్ జయశంకర్ సార్ అని మనం అందరం కూడా గట్టిగా చెప్పాల్సిన అవసరం ఉంది. telangana అమరవీరులు telangana జాతిపిత అని కూడా గట్టిగా చెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉంటూ మరొకసారి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చేసుకుంటూ ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత.
జోహార్ గద్దరన్నకు, జోహార్ జయశంకర్ సార్కి, జోహార్ జయశంకర్ సార్కి, జోహార్ శ్రీకాంతాచారికి, జోహార్ కృష్ణయ్య ముదిరాజుకి, జోహార్ ఈశాంత రెడ్డికి, జోహార్ సిరిపురం యాదయ్యకి, జోహార్ telangana అమర వీరులకు. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, ఉద్యమకారుల ఐక్యత. జై TUF, జై TUF.